మోడీ సమర్థ పాలనకు, బీజేపీ సిద్ధాంతాలకు ఆకర్షితులై భారతీయ జనతా పార్టీలో వివిధ పార్టీల నాయకులు చేరుతున్నారని ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు. ఆయన నివాసంలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన దివిటి రాజు, అనిల్, నరేందర్, వార్డు నెంబర్ పది నుండి అశోక్ మరియు వివిధ స్థాయి నాయకులు పాయల్ శంకర్ సమక్షంలో బీజేపీలో చేరారు. వారందరినీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
దేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు కావాలని, గల్లీలో ఎవరున్నా ఢిల్లీలో మాత్రం మోదీ గారే పరిపాలన సాగించాలని ప్రధానమైనటువంటి నినాదంతో ఈరోజు భారతదేశం అంతా కూడా మారుమోగుతున్నది. స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంలో ఏ రాజకీయ పార్టీకి కూడా ఒక ప్రధానమంత్రి మూడవసారి కావాలని బలంగా దేశ ప్రజలు ఎప్పుడు కూడా కోరుకోలేదు. కానీ నరేంద్ర మోడీ గారి పరిపాలన చూసిన తర్వాత ఖచ్చితంగా మరో మూడవసారి ప్రధానమంత్రి కావాలని యువకులను అడిగినా, వృద్ధులను అడిగినా, ఎవరిని అడిగినా కూడా ప్రతి వాళ్ళ నోటి నుంచి వస్తున్నటువంటి మాట. ఈరోజు భారతీయ జనతా పార్టీ విధానాలకు ఆకర్షితులై నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని సమర్థిస్తూ వార్డ్ నంబర్ నలభై దస్నాపూర్ దోబీ కాలనీకి సంబంధించినటువంటి Raju B R S town vice president, అదేవిధంగా Anil ward president, Narender ex M P T C, Ashok ward member, వారితో పాటు మిగతా మిత్రులంతా కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. వారికి జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నాను. ఎందరో మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పడ్డటువంటి కష్టం ఫలితం. ఈరోజు నేను ఆదిలాబాద్ శాసనసభ్యునిగా గెలిచినానంటే వార్డులలో ఉన్నటువంటి బక్కసక్క కార్యకర్తలు పనిచేసినటువంటి కారణంగానే ఈరోజు ఆదిలాబాద్లో భారతీయ జనతా పార్టీకి ఒక గొప్ప విజయం వచ్చింది. రేపు కూడా కొత్తగా చేరిన వాళ్ళు, పాతగా భారతీయ జనతా పార్టీలో సంవత్సరాల తరబడి పార్టీ కొరకు కష్టపడి పనిచేస్తున్న కార్యకర్తలంతా కూడా కలిసికట్టుగా పనిచేసి రేపు ఆదిలాబాద్లో ఎన్నికలు ఎవ్వొచ్చినా కూడా భారతీయ జనతా పార్టీ గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్కరు కూడా పనిచేయాల్సిన అవసరం వస్తుంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేయడం అంటే ఇది గత జన్మలో చేసుకున్నటువంటి పుణ్యంగా అందరూ కూడా భావించాల్సిన అవసరం వస్తుంది. నరేంద్ర మోడీ గారికి ఈరోజు భారత